Hello friends, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ చాలా హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఈ హెల్దీ రెసిపీ చూసే ముందు మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఓ లైక్ చేయండి. చాలామంది వెయిట్ లాస్ కోసం ఉదయం పూట ఓట్స్ తింటుంటారండి. కానీ ఓట్స్ బదులుగా నేను చెప్పిన ఈ ప్రాసెస్లో పూల్ మఖానాతో ప్రిపేర్ చేసుకుని తిని చూడండి. మనం 24 అవర్స్ పాటు హెల్దీగా ఎనర్జీగా ఉంటామండి. ఖచ్చితంగా ఈ డ్రింక్ అయితే మీరందరూ ట్రై చేయండి. ఈ పూల్ మఖానాలో ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయనేది మనందరికీ తెలిసిన విషయమే అండి. కానీ నేను చేసే ఈ తీరు ఓసారి చూసేయండి. మరి చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఉదయం పూట ఖచ్చితంగా ఈ డ్రింక్ తాగటానికి ప్రయత్నించండి. మీరు హెల్దీగా ఫిట్గా ఉండాలంటే మరి ఈ డ్రింక్ తాగాల్సిందే కదండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మరి చూసేద్దామండి. ముందుగా పూల్ మఖానా తీసుకోవాలి. ఒక కప్పు పూల్ మఖానా తీసుకున్నానండి. చాలామందికి ఈ పూల్ మఖానా ఎక్కడ దొరుకుతుందో తెలియకుండా ఉంటారండి. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. ఈ పూల్ మఖానా సూపర్ మార్కెట్లో చాలా ఈజీగా దొరుకుతుందండి. లేదా మీకు అలా దొరకలేదు అనుకుంటే ఆన్లైన్లో అయినా పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ ఎలానో చూసేద్దామండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులోకి జీడిపప్పు ఒక 5-6 తీసుకోవాలండి. పంప్కిన్ సీడ్స్ కొద్దిగా తీసుకోవాలి. అదేవిధంగా ఒక 5-6 వరకు పిస్తా పప్పులు తీసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. ఈ మిక్సీ పట్టేటప్పుడు మనం ఫైన్ పౌడర్గా ప్రిపేర్ చేసుకోకూడదండి. కాస్త కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. మనకి ఈ నట్స్ అనేది కాస్త బరకగా మిక్సీ పట్టినప్పుడే మనకి తాగేటప్పుడు కాస్త పలుకు తగులుతూ చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయి పూల్ మఖానా యాడ్ చేసుకొని దోరగా వేపుకోవాలండి. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఉదయం పూట ఖచ్చితంగా ఈ డ్రింక్ తీసుకున్నారంటే హెల్తీగా ఉంటారండి. రోజంతా ఎనర్జీగా ఉంటారు. చక్కగా ఈ పూల్ మఖానా కాస్త వేగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని మరొక్కసారి వేపుకోండి. మీకు వెయిట్ లాస్ అయ్యే వాళ్ళైతే ఈ నెయ్యిని యాడ్ చేయకండి, స్కిప్ చేసేయండి. మామూలుగా మనం ఎనర్జీ కోసం డ్రింక్ తాగుతాం కదండి, అలాంటి వాళ్ళైతే ఖచ్చితంగా నెయ్యి యాడ్ చేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టేసుకుని చక్కగా ఒక 1 మినిట్ పాటు ఇలా వేపుకోండి. ఇలా వేపుకోవటం వల్ల మనకి ఈ పూల్ మఖానా అనేది మంచి రుచితో పాటు హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఖచ్చితంగా ఇలా వేపుకోవటానికి ట్రై చేయండి. పొద్దు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్గా చాలామంది ఓట్స్ అనేది తీసుకుంటుంటారండి. కానీ ఓట్స్ బదులుగా మీరు ఈ డ్రింక్ తీసుకున్నారంటే రోజంతా చాలా ఎనర్జీగా ఉంటారు. అదేవిధంగా మనకి వెయిట్ లాస్ అవ్వటానికి చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. ఖచ్చితంగా ఈ పూల్ మఖానా వేపేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేపుకోండి. మాడకుండా లోపల వరకు చక్కగా వేగుతాయండి. ఇలా వేపుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో ఒక హాఫ్ లీటర్ మిల్క్ అనేది యాడ్ చేసుకోవాలండి. మనం ఈ డ్రింక్లో వేసే ఇంగ్రీడియంట్స్ అయితే చాలా హెల్తీగా ఉంటాయండి. మనకి వీక్నెస్గా ఉన్న వాళ్ళు కూడా ఈ డ్రింక్ చక్కగా తీసుకోవచ్చండి.
ఇప్పుడు మనం యాడ్ చేసుకున్న మిల్క్ అనేది బాగా కలుపుతూ ఒక 2 మినిట్స్ పాటు బాగా మరిగించుకోవాలండి. ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి నట్స్ అనేది, ఇప్పుడు ఆ పౌడర్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఇలా పౌడర్ యాడ్ చేసేటప్పుడు మనం స్టవ్ అనేది పూర్తిగా కట్టేసేయాలండి. ఇలా మనం పౌడర్ యాడ్ చేసుకొని చక్కగా ఓసారి మిక్స్ చేసుకుందామండి. మనం ప్రిపేర్ చేసుకునే ఈ హెల్దీ డ్రింక్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి తాటి బెల్లం అండి. ఈ తాటి బెల్లం సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుందండి. ఖచ్చితంగా ఈ తాటి బెల్లం యాడ్ చేసుకోవటానికి చూడండి, అప్పుడే మనకి ఈ డ్రింక్ అనేది మంచి ఎనర్జీగా ఉంటుంది. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు తాటి బెల్లం కాస్త తురిమి యాడ్ చేసుకోవాలండి. మనం ఈ డ్రింక్లో యాడ్ చేసే వస్తువులన్నీ కూడా మంచి హెల్తీగా ఉన్న వస్తువులే యాడ్ చేసుకుంటున్నామండి. మనం యాడ్ చేసిన ఈ తాటి బెల్లం కరిగే వరకు కాస్త మిల్క్ని కలుపుతూ ఉండాలండి. ఫ్లేమ్ అయితే ఖచ్చితంగా సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేపి ఉంచుకున్నాం కదండి పూల్ మఖానా, ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఇలా యాడ్ చేసి ఒక్కసారి మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే అండి. ఈ పూల్ మఖానా యాడ్ చేసిన తర్వాత ఎక్కువగా ఉడికించుకోకూడదండి. మనం వేడి మీద ఈ పూల్ మఖానా యాడ్ చేసుకుని ఒక్కసారి గెరటితో కలుపుకున్నామంటే సరిపోతుందండి. ఈ పూల్ మఖానాతో చేసిన డ్రింక్ని డైలీ ఉదయం పూట ఒక 1 మంత్ పాటు మీ డైట్లో భాగంగా చేర్చుకోండి. మీ బాడీలో చేంజెస్ మీరే గమనిస్తారండి, అంత మంచి బెనిఫిట్స్ ఉంటాయండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా ఈ పూల్ మఖానాతో చేసిన డ్రింక్ తీసుకోవటం వల్ల ఆరోగ్యం చాలా మెరుగుపడుతుందండి. ఈ పూల్ మఖానా డ్రింక్లో మనం యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్ కూడా చాలా హెల్తీగా ఉన్నవే యాడ్ చేసామండి. ఖచ్చితంగా ఈ పూల్ మఖానాతో చేసిన డ్రింక్ని ఉదయం పూట తీసుకోవటానికి ట్రై చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ హెల్తీ డ్రింక్ మీరు కూడా ప్రిపేర్ చేసుకుని 1 మంత్ పాటు వాడి చూడండి. మీ బాడీలో చేంజెస్ మీరే గమనిస్తారండి. ఈ పూల్ మఖానాతో చేసిన డ్రింక్ టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తాగేస్తారండి. మరి పిల్లలైతే మిల్క్ తాగటానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, మన వల్లనే ఇబ్బంది పెడుతూ ఉంటారు కదండి. మరి అలాంటి పిల్లల కోసం ఇలా హెల్తీగా డ్రింక్ ప్రిపేర్ చేసి ఇవ్వండి, ఇట్టే తాగేస్తారండి, అంత మంచి టేస్ట్తో ఉంటుంది. మరి మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి.